పశ్చిమ గోదావరి జిల్లాలో సంక్రాంతి కోడిపందాలు మూడో రోజు జోరుగా సాగుతున్నాయి. ఇక కాళ్ల మండలం సిసిలిలో టీడీపీ ఎమ్మెల్యే రామరాజు కోడిపందాల్లో పాల్గొని సంక్రాంతి కోడిపందాలు మా సంప్రదాయం అంటూ స్పష్టం చేశారు. ఉండి అసెంబ్లీకి మాజీ ఎమ్మెల్యే కలవపూడి శివ టికెట్ ఆశిస్తున్న నేపథ్యంలో అధిష్టానం సీటు ఎవరికి ఇచ్చినా కట్టుబడి ఉంటానని, పార్టీ కోసం కష్టపడి పనిచేస్తానంటున్న ఎమ్మెల్యే రామరాజుతో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
సంక్రాంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం ఉండి ఎమ్మెల్యే రామరాజు ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈసారి వేడుకలు ఎలా జరుగుతున్నాయి, ఏ విధంగా ఉంది?
సంక్రాంతి అంటే మన రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడూ కూడా తెలుగువారికి పెద్ద పండగ. ఈ ప్రాంతం నుంచి వివిధ దేశాలకి, వివిధ రాష్ట్రాలకి, వివిధ ప్రాంతాలకి వెళ్ళి అందరూ కూడా జీవనశైలి వ్యాపార రీత్యా కానీ, ఉద్యోగ రీత్యా కానీ, ఉపాధి రీత్యా కానీ అక్కడ సెటిల్ అవడం జరుగుతూ ఉంది. కానీ సంక్రాంతి అంటే ఈరోజు గ్రామాల్లోకి వచ్చి ప్రతి సంవత్సరానికి సంక్రాంతి టైంలో 10-15 రోజులు వచ్చి వారితో పాటు చదువుకున్నటువంటి బాల్య స్నేహితులతో కానీ బాల్య నాటి గుర్తులు గుర్తు తెచ్చుకుంటూ ఇంట్లో ఉన్నటువంటి రిలేషన్ ఎవరైతే బంధువర్గం కానీ, అదేవిధంగా బంధువర్గమే కాకుండా కుటుంబ సమేతంగా అందరూ కూడా ఇతర దేశాల నుంచి వచ్చి 10 రోజుల పాటు స్పెండ్ చేయడం జరుగుతాం. ముఖ్యంగా ఈ యొక్క సంక్రాంతి పండగ లేకపోతే రాబోయే రోజుల్లో పల్లెటూర్లు అనేది మనుగడ లేకుండా పోతా ఉంది. ఓ పక్క యువత అంతా కూడా డ్రగ్స్ కానీ, లేకపోతే లిక్కర్కి కానీ, మద్యానికి కానీ విపరీతమైన వ్యసనాలకు అలవాటు పడిపోయే పరిస్థితి ఉంది. సెల్ ఫోన్ కానీ అట్లా అన్నీ కూడా. కానీ ఇలా ప్రాక్టికల్గా ఉండేటువంటి పురాణత నుంచి వచ్చేటువంటి ఆచార ప్రకారంగా ఏదైతే సాంప్రదాయమైన కోడి పందాలు కానీ, అదేవిధంగా సాంప్రదాయమైన ముగ్గుల పోటీలు కానీ, ఎడ్ల పోటీలు కానీ, అదేవిధంగా చాలా కబడ్డీ పోటీలని, అదేవిధంగా చెడుగుడి పోటీలతో పాటు వారందరూ కూడా వాలీబాల్ టోర్నమెంట్స్, క్రికెట్ టోర్నమెంట్స్ అన్నీ కూడా వచ్చి ఆ గ్రామంలో నుండి అందరూ కూడా నిరుపేదలందరికీ కూడా ట్రస్టులు పెట్టి చాలామంది దుప్పట్లు పంపిణీ చేయడం, వస్త్రాలు పంపిణీ చేయడం, చాలా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి వాళ్ళ తండ్రి తల్లితో, వారి బంధువర్గంతో, మిత్రులతో అందరితో ఒక 15 రోజుల పాటు వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేసి వారి జీవన శైలిలో ఎప్పుడు బిజీగా ఉండేటువంటి లైఫ్ని పక్కన పెట్టి వారి ఆహ్లాదంగా ఈ ప్రాంతంలో వచ్చి చేయడం అనేది చాలా సంతోషకరం. రాబోయే రోజుల్లో యువత అంతా కూడా ఈ యొక్క దాన్ని ముందరకు తీసుకెళ్లి సాంప్రదాయమైనటువంటి అన్నీ కూడా చేయాలని చెప్పి మేము వారందరికీ కూడా సూచించుకుంటూ, అదేవిధంగా inews సంబంధించి ప్రేక్షకులకు కానీ, అదేవిధంగా వారి యొక్క అభిమానులకు కానీ, ఉండి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.
సంక్రాంతి తర్వాత ఎన్నికల పండుగ కూడా రాబోతుంది. తెలుగుదేశం పార్టీ ఎలా ముందుకెళ్ళబోతుంది?
తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ ఒక స్ట్రక్చర్ ఉన్న పార్టీ. 40 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి అనుభవం, 40 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి కార్యకర్తలు, ఎంతో అనుభవమైనటువంటి వారు, నీతి నిజాయితీ నిబద్ధతతో పనిచేసే వారు అందరూ కూడా మన తెలుగుదేశం పార్టీలో ఉంటారు. కాబట్టి వారికి చాలా ఈజీ ఎలక్షన్ చేయడం అనేది. ఈ యొక్క ప్రభుత్వం ఎన్నో వేల రూపాయలు ఓట్లు ఇచ్చి గడిందామని చూస్తూ ఉంది. కానీ ప్రజలందరూ కూడా వారి ఓటు ఎట్టే వేయాలనేది వారందరూ ఈవీఎం దగ్గరికి వెళ్ళాక నాలుగు గోళ్లమైన ఓటేస్తారు. కాబట్టి వాళ్ళ స్వేచ్ఛగా ఓటుని వినియోగించుకుని ఎవరైతే నాయకుడు రాబోయే తరానికి అవసరమో, chandrababu naidu గారు అవసరమని అందరూ అనుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయకత్వంలో రాబోయే రోజుల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం.
రాష్ట్రంలో ఫైనల్ గా ఏదైతే ఉండి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎంతో కంచుకోట, మరి ఇలాంటి చోట ఇప్పుడు కాస్త ఇద్దరు ముగ్గురు పోటీ పడుతున్నారు తెలుగుదేశం టికెట్కి. మాజీ ఎమ్మెల్యే కూడా ఈరోజు నేను టికెట్ కోసం ఆశిస్తున్నానని బహిరంగంగా చెప్తున్నారు. మరి ఏ విధంగా మీ ఇద్దరు సయోధ్య కుదురుతుందా? ఏ విధంగా మీరు
రాజకీయాల్లో ఎన్ని జరుగుతూ ఉంటాయి మీకు కూడా తెలుసు. ఎప్పుడు కూడా మా పార్టీ అధినేత ఉన్నారు, ఆయన నిర్ణయానికి అందరూ కూడా శిరసా వహించవలసిన బాధ్యత మన అందరికీ ఉంది. కాబట్టి ఈరోజు మా పార్టీ అంతా కూడా పార్టీ ఏదో ఆదేశిస్తే ఆ ఆదేశానికి అందరూ కూడా శిరసా వహిస్తారు. దాంతో నేను సిట్టింగ్ ఎమ్మెల్యేని 2019లో ఎంతో ఒడిదుడుకుల్లో ఉన్నప్పుడు కూడా ఆ గెలుపుని మేము సాధించడం జరిగింది, అందరూ సహాయ సహకారాలతో, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలతో. అదేవిధంగా రాబోయే 2024 ఎలక్షన్లో కూడా అత్యధిక మెజార్టీలో నెగ్గడానికి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది.
రైట్, అది చూస్తే ఉండి నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు ఖచ్చితంగా సాంప్రదాయాలు ప్రతి ఒక్కరూ స్వాగతించాలని చెప్తూ రాబోయే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా పార్టీ ఆదేశిస్తే ఏ విధంగా అయినా తాను సిద్ధమే, ఎమ్మెల్యేగా టికెట్ ఇస్తే గెలిచి చూపిస్తాం, రాష్ట్రంలో ఖచ్చితంగా తెలుగుదేశం.